మహేష్ బాబు హీరోగా నటించిన గుంటూరు కారం సినిమాకు భారీ రెస్పాన్స్ వస్తోంది. భారీ అంచనాల మధ్య భారీ ఎత్తున ఈ సినిమా వరల్డ్ వైడ్ గా రిలీజ్ కు సిద్ధమవ్వగా ఇప్పటికే ఈ సినిమాకు యుఎస్ లో అలాగే మరికొన్ని చోట్ల ప్రీమియర్ షోలు పూర్తి చేసుకుంది. సినిమాకు అక్కడి నుండి ఫుల్ పాజిటివ్ టాక్ వస్తోంది. గుంటూరు కారం సినిమా యూత్ అండ్ ఫ్యామిలీకి బాగా నచ్చుతుంది. వారి నుండి వస్తున్న రెస్పాన్స్ కూడా మరో రేంజ్ లో ఉంది. త్రివిక్రమ్ ఇంతకు ముందు తీసిన బ్లాక్ బస్టర్ సినిమాలు అయిన అత్తారింటికి దారేది, అలా వైకుంఠపురంలో సినిమాల కన్నా పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అని ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. తల్లి కొడుకుల మధ్య వైరం ఎలా వచ్చింది, అసలు తల్లి కొడుకులు ఎందుకు దూరంగా ఉండాల్సి వచ్చింది అనేది సినిమాలో బాగా చూపించారు. గుంటూరు కారం సినిమాలో అమ్మ సెంటిమెంట్ నెక్స్ట్ లెవెల్లో చూపించారు దర్శకుడు త్రివిక్రమ్. మహేష్ బాబు ఈ సినిమాలో తన నట విశ్వరూపం చూపించారు. ముఖ్యంగా మహేష్ బాబు రమ్యకృష్ణ మధ్య వచ్చే సన్నివేశాలైతే నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. గుంటూరు కారం సినిమాలో మహేష్ బాబు చాలా కొత్తగా కనిపిస్తున్నారు. సినిమా ఎక్కడా బోర్ కొట్టకుండా చాలా బాగా తీశారు. గుంటూరు కారం సినిమా మొదటి భాగం 1 గంట 24 నిమిషాలు ఉండగా రెండవ భాగం 1 గంట 14 నిమిషాలు ఉంది. ఇక ఇంటర్వెల్ సీన్ అయితే గూస్ బంప్స్ వచ్చే రేంజ్ లో ఉంది. సినిమా క్లైమాక్స్ లో వచ్చే సన్నివేశాలు కూడా బాగా ఆకట్టుకుంటున్నాయి. గుంటూరు కారం సినిమాలో ఫైట్ సీన్స్ అయితే ఫ్యాన్స్ చేత విజిల్స్ వేయించేలా ఉన్నాయి. ఈ సినిమాకు బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తోంది. ఇక సినిమా మొదటి రోజు రికార్డుల మొత్త ఖాయమని తెలుస్తుండగా గుంటూరు కారం సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుంది అని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి.